ఈ నెలలో మనం జరుపుకుంటున్న ప్రముఖ ప్రముఖ ఆ, జయంతి ఉత్సవాల్లో ఇది ఆ, మూడో దినం. అండ్ మనందరికీ తెలిసిందే, ఆ, ప్రతిరోజు మనకి మనం గుర్తుపెట్టుకున్నా గుర్తుపెట్టుకోకపోయినా ఏదో ఒక విధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ, గారి పేరు, వారు- వారు చేసిన పనిని మనం ఎక్కడో ఒక చోట మన ప్రతిరోజు దైనందిన జీవితంలో మనం ఎక్కడో ఒక చోట దాన్ని వాడటమో లేకపోతే దాన్ని స్మరించుకోవడమో చేస్తాం. సో స్టూడెంట్స్ అయితే స్టూడెంట్స్ అయితే మనం ఎంత చదివినా ఆయన గురించి స్ఫూర్తి తీసుకోవటం కానీ, ఒక కారణం కోసం అంత పోరాడడం కానీ, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎంత శక్తివంతమైన మనుషులు ఎదురుగా ఉన్నా పోరాడడం నేర్చుకోవాలి అతని దగ్గర నుంచి. సో అలాంటి ఒక స్ఫూర్తి నింపిన నాయకుడిని ఈరోజు స్మరించుకోవటం, పిల్లలందరి మధ్య ఇలా కాకినాడ సెంటర్లో మనం ఈ మీటింగ్ పెట్టుకోవటం, దీనికి సంబంధించిన కుల పెద్దలు కానీ, తర్వాత కమ్యూనిటీ లీడర్స్ కానీ అందరి సమక్షంలో చాలా సంతోషం. ఈ సందర్భంగా నా విషయం నా వైపు నుంచి ఒకటే చెప్పాల్సింది, it's like request. So ఇందాక ఎనీవే ఆల్రెడీ అంబేద్కర్ భవన్ గురించి, దాంట్లో ఉన్న ఇష్యూస్ గురించి, హాస్టల్స్ లో ఉన్న మీల్స్ సంబంధించి అమౌంట్ గురించి చెప్పేది నా దృష్టిలో ఉంది ఆల్రెడీ. సో కొంత కొంత మనీ సర్దుబాటు చేసుకొని చేయాలి, చేయిస్తాం. బట్ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే, సో ఈ మధ్యకాలంలో నేను అబ్జర్వ్ చేసింది, I be honest, నేను ఇక్కడ ఎవరిని ఇంప్రెస్ చేయడానికి లేకపోతే ఎవరిని మంచి అనుకోలేను. సో హానెస్ట్ గా చెప్తాను, కొన్ని కొన్ని ఈవెంట్స్ లో, I don't want to name, కానీ పొలిటికల్ ఈవెంట్స్ కావచ్చు, లేకపోతే ఇలా సంఘాల ఈవెంట్స్ లో చిన్న పిల్లల్ని పంపిస్తున్నారు హాస్టల్స్ నుంచి. ఇళ్ళకి తీసుకెళ్లి పేరెంట్స్ పిల్లల్ని తీసుకెళ్తున్నారు. ఇది కాదు మనం నేర్పించాల్సింది. సో మనం ఇప్పుడు ఇదే ఈవెంట్ లో ఎంతమంది సార్ ఈరోజు హాలిడే సార్, I understand. ఇదే ఈవెంట్ వర్కింగ్ డే జరిగితే ఎంతమంది పిల్లల్ని పట్టుకొస్తున్నారు? నేను ఈ జిల్లాలో ప్రముఖంగా చూసిన, అంటే నేను పదం వాడకూడదు కానీ ఇది ఒక వ్యాధి, చిన్న పిల్లలు, చదువుకునే పిల్లల్ని పార్టీ జెండాలు వేసి ఇంకోటి ఏదైనా. హలో, వినిపిస్తుందండి అన్నమాట? చిన్న చిన్న పిల్లలు, నేను మొన్న ఎక్కడో ఒక చిన్న ఈవెంట్ లో చూస్తే వాడు ఇంటున్నాడు, ఆల్మోస్ట్ థర్డ్ క్లాసెస్ ఏరా స్కూల్కి రాదంటే మా నాయన ఉన్నాడు, మా నాయన పట్టుకొచ్చినాడు అన్నాడు. ఇది మనం నేర్పిస్తా ఉండేది, అర్థమైందా? మనం ఎన్ని బయట మాట్లాడినా, ఎన్ని సంఘాలు, ఎంత పెద్ద నాయకులు, మనందరం కలిసికట్టుగా ఉండాలి, పోరాడి ఎంత బాగా ఎప్పుడు పోరాడగలరు? మీ పిల్లలు చదువుకున్నప్పుడు, మీరు చదువుకున్నప్పుడు కాదు, మీ పిల్లలు చదువుకున్నప్పుడు, అంతేనా? వాళ్ళకి ఏం నేర్పిస్తున్నాం చిన్నప్పటి నుంచి? ఇలా వీధుల మీద కొట్లాడుకోవడాలు, ఇలా స్లోగన్స్ చేసుకుంటూ రోజంతా తిరగడాలు, స్కూల్ వదిలేసి. సో ఆల్రెడీ కొంత వెనుకబడిన ప్రాంతాల్లో, వెనుకబడిన కమ్యూనిటీస్లో, వెనుకబడిన వర్గాల్లో ఉన్న వాళ్ళని ఇంకా వెనుకబడడానికి చేసే ప్రయత్నం అనిపిస్తుంది నాకు, నా పర్సనల్ ఒపీనియన్. సో దీంట్లో తప్పు ఒప్పు నాకు తెలియదు, బట్ ఈ జిల్లాలో అతి ముఖ్యంగా నేను చూసిన ఒక very very bad habit. So దయచేసి ఈ సందర్భంగా అది ఒకటే చెప్పచ్చు. ఇందాక నేను వస్తుంటే వాడు ఎవడో ఒక ఉన్నాడు, చిన్న పిల్లోడు, అది చూసి గుర్తొచ్చింది. సో I really request, మనం పోరాడాలి, మనం కలిసికట్టుగా ఉండాలంటే మార్గం ఏంటంటే కరెక్ట్గా చదివించుకొని వాడి వల్ల పది మందికి ఉపయోగం కలిగించాలి, అంతే. అదొక్కటే మార్గం, అంతేనా? ఏ కమ్యూనిటీ బాగుపడినా అలానే బాగుపడింది, ఇక్కడే కదా, ఏ దేశంలో అయినా కూడా. సో దయచేసి పిల్లల్ని ఇలాంటి పనికిమాలిన వాటిల్లో ఇన్వాల్వ్ చేసి వాళ్ళని ముందు పెట్టి వాళ్ళని ఆ, పాడు చేయొద్దని చెప్పి మనస్ఫూర్తిగా ఈ రోజు ఈ సందర్భంగా అందరినీ కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరిని, ఏమైనా ఏమైనా కించపరిచుంటే సారీ, బట్ పర్సనల్ ఒపీనియన్ అది చూస్తే బాధ వేస్తుంది యాక్చువల్లీ. రేపు వాడు ఇంక మళ్ళీ స్కూల్కి పోడు, నేను ఇంకోసారి వెళ్తాను, వాడు ఏదో బిర్యానీ ప్యాకెట్ పెడుతున్నాడు, లేకపోతే వాళ్ళు ఏదో డ్యాన్స్ చేస్తున్నారు, నన్ను భుజాలు ఎక్కువ అందరిని తిట్టిన వాడు హీరోలో ఫీల్ అవుతాడు, అంతేనా? ఇంకా దానికే పనికి వస్తాడు వాడు, ఇంకా దేనికి పనికిరాడు వాడు. సో దయచేసి పిల్లల్ని అలా ఇన్వాల్వ్ చేయకుండా నిజంగా స్ఫూర్తి నింపాలంటే చదివించాలి. ఇంట్లో వీలైతే ఆయనకు సంబంధించిన పుస్తకాలు ఎక్స్ప్లెయిన్ చేయండి, ఏదైనా మనం ఎలా పోరాడాలో ఎక్స్ప్లెయిన్ చేయండి, అంతే తప్పితే ఈ రోడ్ల మీద పడి తిరగడం వల్ల పెద్ద పిల్లలతో, నా ఉద్దేశం పిల్లలతో పెద్ద ఉపయోగం ఉండదు. సో దయచేసి అందరు గమనిస్తారని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఇక్కడ వచ్చేసిన అందరికీ ఆ, శ్రీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి శుభాకాంక్షలు. జై భీమ్. Thank you.